ఓకే అండి, ఇప్పుడైతే కారపొడి అయితే వేసుకున్నాను చూడండి. సో నాకైతే చెప్పాను కదండి, కారపొడిలో అంత బాగుందో కదా అసలు, కలుపుతుంటే తినాలనిపిస్తుంది కదా చూడండి. దీంట్లో నేను చెప్పాను కదండి, కొంచెం పల్లి నూనె అలా వేసుకుంటాను. ఇప్పుడు కలుపుకొని తింటే ఉంటుందండి అబ్బా. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నాకు ఎందుకు ఇవాళ పల్లీల కారం చక్కగా వాటితో అన్నం తిన అన్నం తినాలి అని అనిపించింది. సో ఈరోజు నేను పల్లీల కారం చేయబోతున్నాను, రండి చూపిస్తాను. ముందుగా మా ఆవిడ ఇవాళ తీసుకొ నిన్న తీసుకొచ్చిందండి. భలే ఉన్నాయి. వీటిని చూడగానే నాకు పచ్చడి చేయాలనిపించింది, అదే కారపొడి చేసుకొని తినాలనిపించింది అనమాట. సో ఎండుమిరపకాయలు చాలా చాలా బాగున్నాయి. సో దీనికి కావాల్సిన ఏంటో మీకు చూపిస్తున్నాను ఆల్రెడీ. పల్లీలు, ఎండుమిరపకాయలు. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. డ్రైగా వేయించుకోవాలండి. నాకు చాలా ఇష్టం అన్నమాట. అంటే పల్లీల కారం కానివ్వండి, కారపొడి, నువ్వుల కారపొడి, కొంచెం అంత పల్లి నూనె వేసుకొని తింటాను నేను. పల్లి నూనె వేసుకొని తింటే అబ్బా నాకు ఆమ్లెట్ ఉంటే చాలు, ఇంకా పక్కన చాలా ఇష్టం అన్నమాట. ఘాటు వస్తుంది బాగానే, కారం ఉన్నాయి అనుకుంటా. అంటే కారం ఉండవులే పెద్ద కాయలుగా, కానీ ఘాటు మాత్రం వస్తుంది.
అవి కారం లేనివి కొంచెం పొడుగ్గా ఉంటాయి, కారం ఉండే పొట్టిగా ఉంటాయి.
అలా ఏం డిసైడ్ చేయలేకపోతున్నాం. మొన్న మనం సన్న ఇంత సన్న పచ్చిమిరపకాయలు తెచ్చిన కారం లేవు.
అంటే పచ్చిమిరపకాయలు వేరు, ఎండుమిరపకాయలు వేరు కదా.
అఫ్కోర్స్ కరెక్టే కాదంటే
ఇవైతే కారం ఉండవు ఎక్కువ, నేను ఇవే తెస్తా, పొడుగ్గా ఉన్నవి, లావుగా పొడుగ్గా ఉన్నవి.
బాగున్నాయి, చూడటానికి కూడా బాగున్నాయి.
ఇప్పుడు ఎంత ఉన్నాయో మరి మిరపకాయలు బయట కిలో.
సో ఇవి వేగుతున్నప్పుడే కొంచెం జీలకర్ర కూడా వేసేస్తున్నాను. కొందరు ధనియాలు కూడా వేసుకుంటారు, కావాలంటే వేసుకోవచ్చు. నేను వేయట్లేదు ధనియాలు, ఓన్లీ జీలకర్ర.
వెంటనే వేగిపోతాయండి, ఉబ్బుతాయి బాగా, వేగిపోతాయి. ఇలా పట్టుకోవా, ఇక్కడ సౌండ్ వస్తుంది కదా, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో, అట్లా పట్టుకోకు.
ఓకే.
అది ఆ చేతి కూడా అది అలా పట్టుకుంటే నీకు సౌండ్ వినిపిస్తుంది మళ్ళీ. స్క్రీన్ పట్టుకుంటే అట్లా తీస్తుంది, ఘాట్ అయితే తెలుస్తుంది. నాలాగా కూడా మీకు కూడా ఇష్టమా? జరుగు ఒకసారి. వెల్లుల్లిపాయ తీయలేదా?
ఓ తీయలేదు.
కొంచెం నూనె చుక్క కూడా వేసుకుంటారండి, నేను ఆల్రెడీ తినేటప్పుడు వేసుకుంటాను. లేదా కొంచెం పల్లి నూనెతో తాలింపు కూడా వేసుకోవచ్చు. మంచిగా వేగాయండి, చూడండి ఎంత బాగా వేగాయో. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో వేసేసుకుందాం. ఇందులో పల్లీలు వేసేసుకుందాం. పల్లీలు సరిపోవు.
ఇప్పుడు తీసుకోండి.
మా అమ్మమ్మ మార్చికారం దంచేది, భలే ఉండేది రోడ్డు కాడ. ఎండుమిరపకాయలు కూడా మెత్త మెదిగాయి అప్పుడు, కర్ర కర్ర దంచితే అసలు ఇట్లాంటి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేది, రెడ్ రాకపోయేది.
అవును.
పల్లీలు మంచిగా వేపుకోవాలండి, కరకరలు ఆడాలి, అప్పుడే బాగుంటుంది. కరకర ఆడే విధంగానే వేపుకోవాలి. సో ఈ లోపల వెల్లుల్లిపాయలు ఒలుచుకుంటాను. నాకు వెల్లుల్లిపాయలు సన్నగా ఉంటే ఇష్టం బాగా. వాళ్ళు పెద్దవి బండ బండగా ఉన్నాయి కాకుండా సన్నగా ఉంటాయి కదా, భలే ఉంటాయి.
టేస్ట్ ఉంటాయి.
సో ఇప్పుడు వెలిచి ఇవన్నీ ఒలుచుకున్నాక చూపిస్తా.
ఉమ్.
పల్లీలు ఎప్పుడైనా సరే సన్నటి మంట మీద ఓపిగ్గా వేయించుకుంటేనే లోపల అనేది మంచిగా ఉడుకుతుందండి, అంటే మంచిగా ఫ్రై అవుతుంది. అయితే పై పైన మాడిపోతాయి అన్నమాట. చూడండి ఎంత కలర్ ఈవెన్గా మనకి ఫ్రై అయ్యాయి మొత్తం. వన్ సైడే నల్లగా అవ్వటం అట్లా కాదనమాట. కరకరలాడితే నేను నోట్లో వేసుకుంటే పల్లి ఈవెన్గా వేపాలి. నాకు అందుకే ఓపికగా ఇక్కడ ఉండి వేయించుకుంటా అనమాట. నేను నేను పొట్టు తీయనండి, మీకు పొట్టు కావాలని తీసుకోండి. ఈవెన్గా వేగాలి, ఎంత ఓపిక ఉంటే అంత బాగా వస్తుంది టేస్ట్. మనకు చూడండి వన్ సైడే వేగినట్టు లేదు మొత్తం, చూసారా? ఓపిక ఓపిక ఉండాలి దేనికైనా ఓపిక. చూసారా ఎంత లోపల కూడా బ్రౌన్ కలర్ వచ్చేసింది, టీతున్నట్టు ఉన్నాయి కదా.
ఉమ్.
సో ఇప్పుడు మనం దీన్ని మనం కొంచెం చల్లారిన తర్వాత గల్లులుప్పు వేసుకుని పట్టుకోవాలి మిక్సీ, చాలా టేస్ట్ ఉంటుంది. గల్లులుప్పు ఉందా?
ఉంది.
గల్లులుప్పు వేసి పెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇంకొద్ది క్షణాల్లో అయిపోతుంది. ఓకేనండి, మిక్సీ జార్లో వేసుకుందాం. ముందు కొంచెం ఇదేం కల్లుప్పు ఇలా ఉంది,
పెద్ద కల్లుప్పు.
రాళ్ళ ఉప్పులో కూడా చాలా రకాలు ఉన్నాయి.
ఉప్పు వేసుకున్నా. రోట్లో కూడా దంచచ్చు కానండి, చాలా టైం పడుతుంది. స్క్రీన్ మీద పట్టుకోవచ్చు, బొట్టలు పాడేది స్క్రీను.
పట్టుకోవట్లేదు.
నేను చెప్పినట్టు పట్టుకో. బొట్టన వేలు ఇలా నువ్వు బొట్ ఫోన్ ఇలా పట్టుకుని బొట్టన వేలు స్క్రీన్ మీద పడుతుంది కదా, అది స్క్రీన్ పాడైపోద్ది, ప్రెస్ అవుతుంది, మనకు తెలియకుండా ప్రెస్ అవుతుంది.
ఓకే.
నేను తీసేదే ఫోన్లో వీడియో. ఏ భలే ఉంది, ఫోటో తీసుకో ఒకసారి, నేను తీస్తా, నువ్వు పట్టుకో, నేను తీస్తా. కానీ లైటింగ్ ఇటు వచ్చింది, ఇటు ఇటు ఇటు. అబ్బా ఏమన్నా నవ్వుతీవా, ఏమన్నా నవ్వుతీవా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో తీస్తున్నా కాబట్టి నేను కనబడట్లేదు కెమెరా ముందు. ఓకే,
ఓకే ఇప్పుడు అటు పెట్టేసాయి. ఫోన్ వస్తుంది.
రెండు ఫోన్లు వస్తున్నాయి, ఆపుతున్నా. ఓకే, ఆన్ చేస్తున్నారు మిక్సీలో.
పల్లి పొడి, పల్లి ఇది వెల్లుల్లిపాయలు రెమ్మలు వేసుకుంటున్నా. ఘాటు అదిరిపోయింది. ఎల్లిపాయలు దంచి కూడా వేసుకోవచ్చు, బేసిక్గా చేతులతో దంచి కూడా వేసుకోవచ్చు. పల్లి కదా ఎక్కడ వెనకేం చూపిస్తున్నావు సుంతా?
ఇక్కడ ఇట్లా రామైతే కాదు లేదు.
ఏం చూపిస్తా ఉంటావు నువ్వు, ఏం చూపిస్తావు నువ్వు చెప్పు.
ఈ మిక్సీకి కరెక్ట్గా దీని కింద ఉండిపోయింది, దీన్ని ఇట్లనే పెట్టుకోవాలి.
వద్దు, ఎందుకు, బాగానే ఉంది. ఎండుమిరపకాయ విత్తనాలు నలిగేదాకా పట్టుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. విత్తనాలు విత్తనాలు ఉండకుండా
చూడటానికైతే బాగుంది.
చూడటానికి బాగుంటుంది, తినటానికి బాగుందంటవా?
నెయ్యి వేసుకుందంటే బాగుంటుంది ఇంకా.
నాకు పల్లి నూనె ఇష్టం.
అవునా?
పల్లి నూనె వేసుకుంటే సూపర్ ఉంటుంది అసలు టేస్ట్.
తీసుకురండి. గిన్నె నడిదిప్పి పెట్టండి. దాని మీద మొన్న మిక్సీ జార్ బాగు చేయడానికి ఇస్తే ఫోన్ నెంబర్ పెట్టొచ్చినాం.
అవునా?
కనపడలేదు లేని నెంబర్.
వెంబటే మనం ప్లేట్లో వేసుకుంటే చల్లారదు వేడి, కొంచెం మనకి వేడి వస్తుంది. ఎంత చల్లారినా కొంచెం మిక్సీ పట్టినప్పుడు వేడి చల్లారాక మనం దాంట్లో వేసుకోవాలి విడిగా. కమ్మటి వాసన వస్తుంది. పల్లి పొడి రెడీ అయిపోయింది. చూసారు, అయిపోయింది.
స్మెల్ అయితే అదిరిపోతుంది.
అక్కడ కూర్చొని అన్నం తింటాము. మామూలు కూడా ఇలానే పెట్టుకుంటారు. స్పూన్ వేసుకొని తినేస్తాం. ఓకే, ఇప్పుడు తినేద్దాం రండి. ఓకే అండి, ఇప్పుడైతే కారపొడి అయితే వేసుకున్నాను ఇదిగోండి. సో నాకైతే చెప్పాను కదండి, కారపొడిలో ఎంత బాగుందో కదా అసలు, కలుపుతుంటే తినాలనిపిస్తుంది కదా. చూడండి, దీంట్లో నేను చెప్పాను కదండి కొంచెం పల్లి నూనె అలా వేసుకుంటాను. ఇప్పుడు కలుపుకొని తింటే ఉంటుందండి, అబ్బా అమృతమే, ఇంకా టోటల్లీ అమృతమే. చూసారా అసలు, అసలు ఆనందంగా ఉందండి, ఎంత బాగుందో. అబ్బా పండగ. చాలా సింపుల్ కదండి, మీరు కూడా ఇలానే చేస్తారేమో. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి మర్చిపోకుండా. ఓకేనండి, thank you.